Hey guys, welcome back to my channel. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. హెయిర్ గ్రోత్ కావాలి, ఒక త్రీ మంత్స్లో చాలా బౌన్సీ రావాలి, దట్టంగా ఒత్తుగా బాగా షైనీగా మెరవాలి అంటే ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత మీరు చాలా కొత్త విషయాలు నేర్చుకుంటారనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నా హెయిర్ గ్రోత్ కోసం నేను ఏమేం చేశానో అన్నీ కూడా ఈ వీడియోలో మీతో క్లియర్ కట్గా చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏదైతే ఈ వీడియోలో ఉంది నేనే, అది నా హెయిరే. అప్పుడున్న నా షార్ట్ హెయిర్ అనమాట. అంటే నేను కట్ చేయించుకున్నాను. అప్పుడు నా హెయిర్ ఏంటంటే చాలా షార్ట్ అయిపోయిందనమాట. అయితే ఆ షార్ట్ అయిన తర్వాత నేను ఎలా నా హెయిర్ని లాంగ్ చేసుకున్నాను, గ్రోత్ చేసుకున్నానని అనే నా హెయిర్ గ్రోత్ జర్నీని మీతో షేర్ చేస్తాను. నాకు ఒక మెసేజ్ వచ్చింది, విగ్గులు పెట్టుకొని వీడియో చేయటం అలవాటు చేసుకున్నారు అని. ఇక్కడ ఎక్కడ మీకు విగ్గు కనిపించిందో నాకు చెప్పండి. అంటే నాకు తెలీదు, మీకు క్లియర్గా ఉండాలని నేను చూపిస్తున్నాను. అంటే హెయిర్ ఎక్స్టెన్షన్ కాదు, విగ్ అంటే స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటారు. ఒకవేళ జడ వేస్తే సవరం వేసుకొని చూపిస్తారు. ఇలా ఎలా చూపిస్తారో నాకు అర్థం కాలేదు. కాబట్టి నేను మీకు ఒక కామెంట్ పెట్టి కంప్లీట్గా నేను ఏం తిన్నాను, ఎందుకు నా హెయిర్ గ్రోత్ అయిందో కంప్లీట్గా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎక్కడ కూడా ఎగ్జిట్ అవ్వకుండా చూడండి, కంప్లీట్గా చూడండి వీడియో. మీకు నచ్చింది, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది మాకు ఈ వీడియోలో అనుకున్నప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, నేను ఫస్ట్ చేసిన పని ఏంటి అంటే ఉసిరికాయ ఆమ్లా. ప్రతిరోజు ఒక రెండు ఉసిరికాయలు తినేదాన్నండి. ఉసిరికాయలు యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆరు నిమ్మకాయలు ఈక్వల్ టు ఒక ఉసిరికాయ. నేను ఒక వీడియోలో అయితే పది నిమ్మకాయలు ఈక్వల్ టు ఒక ఉసిరికాయ అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత విటమిన్ సి ఉంటుంది, అంత ఇమ్యూనిటీ బూస్టరు, హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ని చాలా షైనీ చేస్తుంది. మీరు కూడా ప్రతిరోజు ఒక రెండు ఉసిరికాయలు తినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హెయిర్ ఫాలింగ్ అనేది కంపల్సరీగా స్టాప్ అవుతుంది. అండ్ హెయిర్, నా హెయిర్ చూసారు కదా, నేను ఏ సీరమ్లు అలాంటివి నేను ఏ లోషన్లు రాయలేదు, బట్ హెయిర్ ఎంత షైనీగా ఉందో చూడండి. అండ్ ఇంకొకటి చూపిస్తాను మీకు. హెయిర్ నేను కోమ్ చేయలేదు, కోమ్ చేసి కూడా చూపిస్తాను అసలు ఎంత హెయిర్ ఫాలింగ్ ఉంది అనేది. ఇదిగోండి, హెయిర్ ఫాలింగ్ ఉంది, లేదని నేను చెప్పను. నా హెయిర్ ఫాలింగ్ వచ్చేసి ఇంత అమౌంట్ అనమాట. ఇదిగోండి, ఇంత హెయిర్ అనేది రోజు నాకు లాస్ అవుతుంది. ఓకేనా? మీ హెయిర్ ఎంత లాస్ అవుతుందో ఒకసారి చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు ఆమ్లాన్ని ప్రతిరోజు తీసుకోండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఆమ్లా మాకు దొరకదు, స్విగ్గీ, ఇన్స్టామార్ట్, బ్లింకిట్లో బాగా దొరుకుతుంది, బయట కూడా దొరుకుతుంది. దొరకలేదు అనుకున్నప్పుడు మీరు డ్రై ఆమ్లా దొరుకుతుంది ఆన్లైన్లో, ఆయుర్వేద షాప్స్లో కూడా దొరుకుతుంది. తెచ్చుకొని పొడి చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నీళ్ళలో కలిపి తీసుకోండి, అది ఓకే. నెక్స్ట్ నేను ప్రతిరోజు ఆల్మండ్స్ తీసుకుంటున్నానండి. ఆల్మండ్స్ మన హెయిర్ గ్రోత్ చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది, డ్యామేజ్ అయిపోయిన హెయిర్ని రిపేర్ చేస్తుంది, స్కాల్ప్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని రెడ్యూస్ చేస్తుంది. ఓవరాల్గా మన ఫాలికల్స్ నుంచి హెయిర్ రూట్స్ నుంచి బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే బాదం. వెయిట్ లాస్ అవుతారు, ఇమ్యూనిటీ బాగా బూస్టప్ అవుతారు, స్కిన్ బాగుంటుంది. టోటల్గా కంప్లీట్గా హెల్తీ ఫుడ్ is almonds అని చెప్తాను. అండ్ చాలామంది నన్ను అడుగుతున్నారు, మీరు బయోటిన్ బయోటిన్ అని ప్రతి వీడియోలో బల్ల గుద్దినట్టు చెప్తున్నారు, ఏంటి అంటే ఇదే. నేను ఈ డబ్బా నిండాగా నేను అందులో స్టోర్ చేసుకున్నాను. నేను తింటా తింటా ఉన్నాను, అక్కడికి వచ్చిందనమాట. Chia seeds, pumpkin seeds, sunflower, watermelon seeds, flax seeds, sesame seeds, పుచ్చకాయ విత్తనాలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, అవిసె గింజలు, నువ్వులు, చియా విత్తనాలు, ఇవన్నీ కలిపి నేను ఈ డబ్బాలో వేసుకుంటాను. చాలా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అలాగే మీ హెయిర్ గ్రోత్ కూడా. ప్రతిరోజు ఒక్క టేబుల్ స్పూన్ తినండి, బయోటిన్ బాగా అందుతుంది మీ బాడీకి, ఓకేనా. కొలాజన్ ప్రొడక్షన్ని కూడా బాగా పెంచుతుంది. ఇది నా సీక్రెట్ అనమాట. అండ్ ఇంకొకటి చెప్తాను, ఇది నేను ఎప్పుడు యూజ్ చేశానంటే నాకు బ్లడ్ బాగా తక్కువగా ఉన్నప్పుడు నేను యూజ్ చేసిన ఒక టిప్ అనమాట. రైజిన్స్, కిస్మిస్ అంటారు కదా, నల్ల కిస్మిస్ నాటువి రాత్రిపూట నీళ్ళల్లో వేసి నానబెట్టి ఇది ఎర్లీ మార్నింగ్ తినేదాన్ని. దీనివల్ల బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయింది, హెయిర్ బ్రేకేజ్ అవటం ఆగిపోయింది. ఎప్పుడైతే నేను మీకు ప్రతి వీడియోలో చెప్తాను, రక్తం శుద్ధిగా వృద్ధిగా ఉన్నప్పుడే మన హెయిర్ కానీ మన స్కిన్ కానీ బాగుంటుందని. బిఫోర్ నా హెయిర్కి ఇప్పుడు నా హెయిర్కి ఉన్న తేడా అదే. అండ్ నా స్కిన్లో చేంజ్ వచ్చింది, నా బాడీలో కూడా చేంజ్ వచ్చింది. మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటామనే దానికి నిదర్శనం. అప్పుడు చూడండి నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు చూడండి. అండ్ ఇంకోటి, please avoid plastic water bottles. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఇదే అనమాట. మీ బె మెటబాలిక్ రేట్ బాగా పెరుగుతుందన్నమాట, ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది, జాయింట్ హెల్త్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా కాపర్ వాటర్ బాటిల్స్తోనే వాటర్ తీసుకోండి. నచ్చింది ఆ వీడియో సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే అండి, ఇప్పుడు ఈ హెయిర్ మాస్క్ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను చూడండి. దీనికోసం ఒంటరెక్క మందారం ఆకులు, కరివేపాకు, అలాగే అవిసె గింజలు, ఫ్లక్స్ సీడ్స్ అంటారు. నేను ఒంటరెక్క మందారం ఆకుల్ని ఎక్కువగా యూజ్ చేస్తాను, ఎందుకంటే మంచి కండిషనింగ్ ఇస్తుంది హెయిర్కి. అలాగే కరివేపాకు మనం లోపలికి తీసుకుంటే ఎంత మంచిదో, బయటికి హెయిర్ మాస్క్ లాగా పెట్టుకున్న హెయిర్కి కావాల్సిన వైటమిన్స్ అండ్ మినరల్స్ పోషకాలన్నీ అందిస్తుంది. అలాగే ఫ్లక్స్ సీడ్స్ కూడా అండి, మన జుట్టుకి కావాల్సిన వైటమిన్స్ అండ్ మినరల్స్ని చక్కగా ఇస్తుందన్నమాట.
ఈ మూడిటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోండి. మనకి ఒక మంచి క్రీమ్ లాగా వచ్చేసింది అనమాట. ఇది మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి, నిల్వ అయితే ఉంచుకోవద్దండి. నిల్వ ఉంచుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేయటం వల్ల బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఇది మీరు వారానికి రెండు సార్లు కంపల్సరిగా పెట్టుకోండి. మీరు ఇంకా పార్లర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక మంచి కెరటిన్ ట్రీట్మెంట్ లాగా ఉంటుంది మన హెయిర్, అంత స్మూత్గా, అంత షైనీ సిల్కీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసేయండి. కోకోనట్ ఆయిల్ని యాడ్ చేయటం వల్ల ఇంకొంచెం మన హెయిర్ ఒకవేళ డ్రైగా ఉన్నా, రఫ్గా ఉన్నా, కొంచెం హెయిర్ అంతా కొంచెం క్లమ్జీగా అనిపించినా కూడా సెట్ చేసేస్తుంది. చక్కగా మంచి షైనింగ్ ఇస్తుంది, మంచి పోషక విలువలు అనేది అన్నీ కూడా హెయిర్కి అందిస్తుంది అనమాట. ఇట్లాగా చక్కగా తీసుకొని హెయిర్కి అప్లికేషన్ చేయండి. నా హెయిర్ చూసారా? నేను మీరు ముందు వీడియోలో చూసారు కదా, ఎంత మంచి ఫుడ్ తీసుకుంటున్నాను. లైఫ్ స్టైల్ అనేది చక్కగా ఉంచుకుంటే మనం స్కిన్ టోన్ కావాలన్నా డెవలప్ చేసుకోవచ్చు, హెయిర్ గ్రోత్ కావాలన్నా కూడా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. ఎస్, అండ్ మన వెయిట్ లాస్కి కూడా అంతేనండి. మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే, మనం మంచి ఫుడ్ హెల్తీగా తీసుకుంటే వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతాం. ఏదైనా మన చేతుల్లోనే ఉందండి. అప్పటి నా హెయిర్కి ఇప్పటి నా హెయిర్కి వచ్చిన డిఫరెన్స్ ఎందుకంటే నేను ఇంటేక్ తీసుకుంటున్న ఫుడ్స్ ముందు మీరు చూసారు. కంపల్సరిగా ఆ ఫుడ్స్ని తీసుకోండి. ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా హెయిర్ మాస్కులు ట్రై చేయండి. హెయిర్లో నిజంగా అండి మీరు అసలు ఊడటం అనేది ఖచ్చితంగా ఆగిపోతుందండి. నాది చాలా కర్లీగా ఉండేది హెయిర్ అనమాట. ఇప్పుడు కొంచెం హెయిర్ అనేది కొంచెం స్ట్రైట్నింగ్గా, సిల్కీగా, కొంచెం బౌన్సీగా వచ్చింది. బాగా థిక్నెస్ వచ్చింది, బాగా దట్టంగా వచ్చింది అనమాట హెయిర్. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటారు, అట్ the same time మంచి ఫుడ్ని కూడా తీసుకుంటారు అని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కంప్లీట్గా చూసారు కదా, నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Take care, bye.